హాయ్ అండి, అందరికీ నమస్కారం. TELUGU BODHANA CHANNELకి స్వాగతం అండి. మరి రామాయణం బాలకాండంలో నాలుగో పార్ట్ ఏంటంటే, మరి ఇంతకుముందు వీడియోలో మరి విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి రావడము, మరి లోక కళ్యాణార్థం యజ్ఞం చేస్తున్నాను, దాన్ని కాపాడడానికి అంటే మారీచ సుబాహులు యజ్ఞాన్ని భంగం చేయడానికి చూస్తున్నారు, మరి నేను యజ్ఞ సమయంలో వారిని ఏమీ అనలేను కాబట్టి రాముడుని నాతో పంపిస్తే యజ్ఞాన్ని కాపాడుతాడు, నాతో పంపించు అనేసి విశ్వామిత్రుడు అడిగితే, నా చిన్ని పాపాన్ని పంపను, నేను కూడా యుద్ధంలో అశక్తుడును అనేసి దశరథ మహారాజు విశ్వామిత్రునితో చెప్తాడు. ఇక ఇప్పుడు మరి అలా చెప్పిన తర్వాత దశరథుని మాటలకు విశ్వామిత్రుడు అగ్గి మీద గుగ్గిలమైపోతాడు. ఇచ్చిన మాట తప్పడం, ఎందుకంటే దశరథ మహారాజు ఏంటో చెప్పండి, మీరు వచ్చిన దానికి కారణం ఏంటో చెప్పండి, మరి ఎలాంటి పనినైనా నేను చేస్తాను అనేసి దశరథుడు మాట ఇచ్చాడు కదా. ఇప్పుడు అంటున్నాడు విశ్వామిత్రుడు, ఇచ్చిన మాట తప్పడం మీ ఇంట వంట లేదు, నీవందుకు సిద్ధపడితే రిక్త హస్తాలతో తిరిగి వెళ్తాను, నీవే కనుక రాముణ్ణి పంపకపోతే నేను ఖాళీ చేతులతోటే వెళ్ళిపోతాను, మీరు సుఖంగా ఉంటే చాలు కదా, నేను లోక కళ్యాణార్థం యజ్ఞంని చేయడానికి తలపెట్టాను, అందుకు రాముణ్ణి రమ్మని కోరుతున్నాను, మీరేమో పంపనంటున్నారు, మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా అనేసి విశ్వామిత్రుడు చాలా కోపగ్రస్తుడయ్యాడు. పరిస్థితి తీవ్రతను గమనించాడు వశిష్ఠ మహర్షి. మరి అక్కడ విశ్వామిత్రుడు కోపం చేసే విధానాన్ని వశిష్ఠుడు కల్లారా చూశాడు కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని దశరథునికి హితవు పలికాడు. దశరథునితో చెప్పాడు వశిష్ఠుడు, మాట నిలబెట్టుకుని వానికి ధర్మ కార్యాలను ఆచరించిన ఫలం నశిస్తుందని చెప్పాడు వశిష్ఠుడు. మరి ఎలాంటి ధర్మకార్యాలు చేసినా కూడా ఇచ్చిన మాట తప్పిన అటువంటి వాళ్ళకి ఆ ఫలితం రాదు అనేసి సవినయంగా సావధానంగా చెప్పాడు వశిష్ఠ మహర్షి. అప్పుడు ఆ దశరథ మహారాజు ఇలా చెప్పాడనమాట. వివిధాస్త్ర ప్రయోగ దక్షుడైన విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపడంలో సంశయానికి తావుండకూడదన్నాడు వశిష్ఠుడు. ఇలా కూడా చెప్తున్నాడు. మరి ఎంతో బలమైనటువంటి వాడు, తెలివైనటువంటి వాడు, చాలా జాగ్రత్తలు తీసుకునేటువంటి వాడు, అనేక అస్త్ర ప్రయోగాలు చేసినటువంటి వాడు, అలాంటి విశ్వామిత్రునితో రాముణ్ణి పంపిస్తే మనకు మేలు జరుగుతుంది కానీ ఎలాంటి ఆపద జరగదు అనేసి వశిష్ఠుడు శుతిమెత్తగా దశరథునికి చెప్పగా అప్పుడు దశరథ మహారాజు ఒప్పుకున్నాడు రాముణ్ణి విశ్వామిత్రునితో పంపించడానికి. వశిష్ఠుని హితవచనాలకు దశరథుడు తలొగ్గాడు. రామలక్ష్మణులు పిలిపించాడు. కౌసల్యతో కలిసి ఆశీర్వదించాడు. ప్రశాంతమైన మనసుతో విశ్వామిత్రుడికి అప్పగించాడు. మరి దశరథ మహారాజు కౌసల్య ఇద్దరూ కలిసి రాముణ్ణి పంపడానికి ఒక నిర్ణయానికి వచ్చారు. అలాగే రామునితో పాటు లక్ష్మణుణ్ణి కూడా పంపడానికి ఆలోచించుకున్నారు. అలాగే ఇద్దరికీ కూడా దశరథ మహారాజు కౌసల్య ఇద్దరూ కలిసి ఆశీర్వదించి విశ్వామిత్రుడికి అప్పగించడం జరిగింది. విశ్వామిత్రుని వెంట ధనుర్ధారి అయి రాముడు నడుస్తున్నాడు. వెంటనే ధనుస్సు బాణాలు అవి అన్నీ కూడా ధరించి విశ్వామిత్రుని వెంట నడుస్తున్నాడు. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా అనుసరిస్తున్నాడు. రాముడు నడుస్తున్నాడు, రాముణ్ణి లక్ష్మణుడు అనుసరిస్తున్నాడు. అయితే సరయూ నది తీరం వెంబడి చాలా దూరం ప్రయాణించారు ముగ్గురు కూడా. తర్వాత రామలక్ష్మణులకు బల అతిబల విద్యలను ఉపదేశించాడు విశ్వామిత్ర మహర్షి. అంటే బల అతిబల విద్యలను ఉపదేశించడం వల్ల మరి వాటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అవి వాళ్ళ మనసులో ఉన్నంత కాలం వాళ్ళకి ఎలాంటి కష్టం చేసినా కూడా అలసట అనేది జరగదు, ఆకలి దప్పులు కూడా ఉండవన్నమాట. బల అతిబల విద్యను ఉపదేశించడం వల్ల, నేర్చుకోవడం వల్ల రూపకాంతులు కూడా తగ్గవు. ఎంత అలసిపోయినా కూడా తేజస్సు అనేది తగ్గదు. నిద్రలో ఉన్నా ఏమరపాటుతో ఉన్నా రాక్షసులు ఏమీ చేయలేరు. ముల్లోకాల్లో ఎదురొడ్డి నిలిచేవారు ఉండరన్నమాట. ఈ మూడు లోకాల్లో కూడా వాళ్ళను ఎదిరించేటువంటి వారు ఎవరూ కూడా ఉండరు బల అతిబల విద్యను తాను స్వీకరించడం వల్ల. రాముడు గురుసేవలో నిమగ్నుడయ్యాడు. వచ్చే ముందు దశరథ మహారాజు చెప్పారు, గురుసేవ ఏ మిన్నగా గురుసేవలోనే నిమగ్నమై ఉండు రామా అనేసి చెప్పి పంపించడం వల్ల మరి రాముడు అదే విధంగా పితృవాక్య పరిపాలకుడు కాబట్టి గురువుగారికి సేవలో ఎక్కువగా చేస్తూ ఉన్నాడు, సేవలు చేస్తూ ఉన్నాడు. విశ్వామిత్రుని పాదాలు ఒత్తాడు, సేవలు చేశాడు. గురుసేవ విశేష ఫలితాన్ని ఇస్తుంది ఎప్పుడైనా సరే. అంటే ఇది చూడండి, ఇందులో గురువులకు సేవ చేయడం వల్ల మనకు విశేష ఫలితాన్ని పొందుతాం, అంత మంచి జరుగుతుంది పెద్దవాళ్ళకి. అందుకే మర్యాదపూర్వకంగా మాట్లాడాలి, పెద్దవాళ్ళకి మర్యాదపూర్వకంగా సేవలు చేయాలి. ఇంకా ఎలాంటి ఫలితం ఆశించకుండా చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది అనేసి ఈ విషయం ద్వారా మనకి తెలుస్తోంది. సరయూ నది తీరంలోనే వాళ్ళు ఆ రాత్రి నిద్రించారు. బయలుదేరి చాలా సమయమైంది, ఇక చీకటి పడింది. అప్పుడు సరయూ నది సమీపంలో ఒక దగ్గర వాళ్ళు రాత్రి బస చేశారనమాట ముగ్గురు కూడా. తెల్లవారుతోంది, రాత్రి గడిచింది, తెల్లవారుతోంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మేల్కొలుపు పలికాడు. మరి లేవాలి అనేసి వాళ్ళకు లేపేసి, కౌసల్య సుప్రజ రామపూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అనేసి మేల్కొలుపు పలికాడు విశ్వామిత్రుడు. కౌసల్యాదేవి సత్సంతానమైన ఓ రామా, తూర్పున ఉషకాంతులు ప్రసరిస్తున్నాయి, నిద్రలేచి నిత్య కర్మలను ఆచరించమన్నాడు. గురువాక్యం శిరసావహించాడు రాముడు. మరి అలాగే లేచి తన పనులు చేసుకుని లక్ష్మణునితో కలిసి మళ్ళీ ప్రయాణం కొనసాగింది. సరయు గంగా నదుల సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. ఆ ప్రదేశం నుండి మళ్ళీ నడక సాగించారు. కొంత దూరం ప్రయాణం చేశారు. అక్కడి విశేషాలను గురుముఖతః తెలుసుకున్నాడు రాముడు.
మరి అక్కడ వెళ్తూ ఉంటే, వెళ్తూ ఉంటే అక్కడ పరిసరాలను గురించి వివరంగా తెలుసుకోవడం జరిగింది విశ్వామిత్రుని ద్వారా రాముడు. జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండడం ఉత్తమ విద్యార్థుల లక్షణం. ప్రతిదీ ప్రతిదీ కూడా అడిగి తెలుసుకోవడం, జ్ఞానాన్ని సమృద్ధిగా సంపాదించడం అనేది రాముడు చేసినటువంటి పని. అలా చేస్తే మనం చాలా తెలివి కల వాళ్ళం అవుతాము అనే విషయాన్ని మనం గ్రహించాలి ఇక్కడ. ఇక అలాగే ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ప్రయాణం కొనసాగుతోంది. అక్కడ మధ్యలో మార్గ మధ్యంలో మలద, కరుష అనే జనపదాలకు చేరుకున్నారు. జనపదాలు అంటే గ్రామాలు అన్నమాట. ఆ గ్రామాలకు చేరుకోవడం జరిగింది. ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ఈ ప్రాంతాలు ధనధాన్యాల సమృద్ధిని కలిగి ఉండేవి. కానీ తాటక అనే యక్షిని ఈ ప్రాంతాలకు వచ్చి విధ్వంసాన్ని సృష్టించింది. మరి ఈ మలద, కరుష అనే పల్లెటూరు గ్రామాలు ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ఈ ప్రాంతాలకి, అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలు చాలా సంతోషంగా, ధనధాన్యాల సమృద్ధిగా, మరి ఎవరు కూడా ఆకలితో అలమటించే విధంగా లేకుండా ఉంది ఆ ప్రాంతమంతా అనుకోకుండా తాటక అనే యక్షిని ఆ రాక్షసి వచ్చేసి ఆ గ్రామంలో విధ్వంసాన్ని సృష్టించి అందరినీ ఇబ్బందులకు గురి చేసింది. పుట్టుకతోనే 1000 ఏనుగుల బలం కలిగిన ఈమెను ఎవరూ ఎదిరించలేకపోతున్నారు రామా. మరి అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఈమెతో పాటు ఆమె కుమారుడు మారీచుడు కూడా విరుచుకుపడుతూ ఉన్నాడు. మరి తల్లి అడుగుజాడల్లో నడుస్తున్నాడు కాబట్టి కొడుకు మరి అలాగే అందరినీ ఇబ్బంది పెట్టడము, అన్ని ప్రాంతాలను విధ్వంసం చేయడము అనేసి మంచి కార్యాలు ఎక్కడ జరగకుండా చూడడము మారీచుడు కూడా అలాగే చేస్తూ ఉన్నాడు. ఈ జనపదాలను అతలాకుతలం చేస్తున్నాడు. దుష్టురాలైన తాటకను వధించమని రామునితో అన్నాడు విశ్వామిత్రుడు. మరి దుష్ట రాక్షసి అయినటువంటి ఆమెను వెంటనే వధించు రామా, అది నీ వల్లనే అవుతుంది, మరి తప్పకుండా చేయి అనేసి రామునితో చెప్పిన వెంటనే ఒక్క క్షణం రాముడు మౌనముద్ర దాల్చాడు. రాముని భావం గ్రహించాడు విశ్వామిత్రుడు. అంటే రాముడు ఏమని ఆలోచిస్తున్నాడు అనేసి మనసులో ఉన్నటువంటి ఆలోచనను విశ్వామిత్రుడు తెలుసుకున్నాడంటే స్త్రీని ఎలా చంపాలి అనే సంశయం నీ మనసులో వస్తుంది కదా, మరి అలాంటి ఆలోచన ఏమీ అవసరం లేదు. ఇలాంటి దుష్టులను చంపితే మంచి పనే, మంచి కార్యమే చేస్తున్నావు కాబట్టి ఆ పనిని నీవు వెంటనే నిర్వర్తించు అనేసి చెప్పాడు విశ్వామిత్రుడు రాముడికి. ఆ అధర్మపరాయణ ఆయన తాటకను చంపితే దోషం రాదని కర్తవ్యం ఉపదేశించాడు విశ్వామిత్రుడు. వెంటనే రాముడు దృఢ నిశ్చయుడై అంజలి ఘటించాడు. ఇక వెంటనే సరే సంహరించాలనే నిర్ణయానికి వచ్చేసి విశ్వామిత్రునికి గురువుకి నమస్కారం చేసి, మీరు చెప్పినట్లుగా నడుచుకోమని మా నాన్నగారు నన్ను ఆదేశించారండి. మీరు ఎలా చెప్పినా నా మంచి కోసమే, వారి ఆజ్ఞ నాకు శిరోధార్యమని పితృవాక్య పరిపాలనాసక్తిని చాటాడు. తండ్రి గారు చెప్పారు వచ్చేటప్పుడు గురువు గారు ఏది చెప్తే అలా చేసుకుంటూ వెళ్ళు నాయనా అనేసి చెప్పాడు కాబట్టి మీరు చెప్పినటువంటి ఈ పనిని నేను తప్పకుండా నిర్వర్తిస్తాను అనేసి రాముడు విశ్వామిత్రునితో చెప్తూ ఉన్నాడు. అలాగే గురువు ఆజ్ఞను పాలించడం శిష్యునిగా తన కర్తవ్యమని భావించి తాటక వధకు ఉద్యుక్తుడయ్యాడు. అలాగే మీరు చెప్పినట్లుగా తప్పకుండా పనిని నిర్వర్తిస్తాను అనేసి చెప్పడం జరిగింది. వికృత ఆకారంతో విరుచుకుపడుతున్న తాటక చేతులను తన నిశిత బాణాలతో ఖండించాడు రాముడు. అయినా ఆవేశంతో మీదికి వస్తున్న తాటక ముక్కు చెవులను కోసివేశాడు. చేతులు బాణాలతో ఖండించినా సరే అధికమైనటువంటి బలంతో మీదికి వస్తున్నటువంటి తాటక ముక్కు చెవులు కోసివేశాడు లక్ష్మణుడు. తాటక ఆవేశం రెండింతలైంది, ఇంకా ఎక్కువగా అయిపోయిందనమాట. బలం ఆవేశం రెండు కూడా. తాను కనపడకుండా వాళ్ళపై రాళ్ల వర్షం కురిపిస్తోంది. ఈ రామలక్ష్మణుల మీద రాళ్ల వర్షం, తాను కనిపించకుండా ఎక్కడో ఉండి రాళ్ల వర్షం కురిపిస్తోంది. ఇదంతా గమనిస్తున్నాడు విశ్వామిత్రుడు. సంధ్యాకాలం సమీపిస్తుంది, సాయంత్రం వేళయింది. ఈలోపే తాటకను పరలోకానికి పంపమని పురమాయించాడు విశ్వామిత్రుడు. ఇక సంధ్యా సమయం దాటితే ఆ బలం ఇంకా ఎక్కువ అవుతుంది. అసుర సంధ్యాకాలంలో రాక్షసులు మహాబలాన్ని పొందుతారు. రామా, ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా రాముడు వెంటనే ఆ మాట విని శబ్దవేది విద్యను ప్రదర్శిస్తూ, ధనుర్విద్యల్లో ఒక విద్య అయినటువంటి శబ్దవేది విద్యను ప్రదర్శిస్తూ బాణప్రయోగం చేశాడు రాముడు. క్షణకాలంలో తాటక నేలపై పడి ప్రాణాలను వదిలింది. తాటక వధతో దుష్ట సంహారానికి పూనుకున్నాడు రాముడు. ఇంద్రాది దేవతలు రాముణ్ణి స్తుతించారు. సంతుష్టుడైన విశ్వామిత్ర మహర్షి రామునికి ఎన్నో దివ్యాస్త్రాలను అనుగ్రహించాడు. గురువు అనుగ్రహిస్తే ఇవ్వలేనిదేమిటి, శిష్యుడు పొందలేనిదేమిటి? అంటే గురువుకు ఆ తాటకిని వధించిన వెంటనే గురువు గారికి, విశ్వామిత్రునికి చాలా సంతోషం అనిపించి అనేక అస్త్రాలను రాముడికి ఇవ్వడం జరిగింది. ఇంతటితో మరి తాటకి వధ అనేది అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాలను చెప్పుకుందామండి. మరి రాముడి యొక్క గొప్పతనం అంతా ఇంత కాదు. రాముణ్ణి ప్రతిరోజు స్మరించాలి. రాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం శుభ క్షణాలు సమీపిస్తున్నాయి. జయ హో అనే జయ జయధ్వానాలు వినపడుతూ ఉన్నాయి అంతటా. Please like, share, subscribe. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.